హాయ్ ఫ్రెండ్స్, మన ఓటే మన ఆయుధం. ఓటు వేసిన చేతికి ఘనమైన గౌరవం అయితే మన శుభమస్తు షాపింగ్ మాల్ వాళ్ళు ఇస్తున్నారండి. శుభమస్తు షాపింగ్ మాల్ వాళ్ళు ఎప్పుడు ఆఫర్స్ పెట్టినా, మంచి మంచి కలెక్షన్స్ పెట్టినా మీ ముందుకైతే వచ్చేస్తాను కదా. ఓటు వేసిన చేతిని చూపిస్తే మనకి సో చక్కగా మనకి ఘనమైన గౌరవం ఇస్తున్నారు. ప్రతి 2000 కొనుగోలుపై 500 కూపన్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. 14, 15 ఈ 2 డేస్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఈ ఫ్రీ కూపన్ అనేది ఇస్తారండి. సో దాంతో మనం చక్కగా 14 నుంచి 19 వరకు షాపింగ్ చేయొచ్చు. షాపింగ్ చేసిన ప్రతి షాపింగ్ పై 500 అయితే తగ్గిస్తారు. సో కలెక్షన్స్ అయితే కొత్త కొత్తగా ఉన్నాయండి, అవి అన్ని ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇంకా మనం సో ఓటు గురించి అయితే మాట్లాడుకుందాం. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి.
మీ ఓటే మీ ఆయుధం. శుభమస్తు షాపింగ్ మాల్ అందిస్తోంది ఓటు వేసిన చేతికి ఘనమైన గౌరవం. మే 14, 15 తేదీలలో సిరా గుర్తును చూపించండి. 2000 రూపాయల షాపింగ్ పై 500 రూపాయలు గిఫ్ట్ కూపన్ పొందండి. మే 14 నుండి 19 వరకు మీరు కొన్న మొత్తంలో కూపన్ ద్వారా 500 రూపాయలు తక్షణ తగ్గింపు పొందండి. ఇవే కాక మరెన్నో అద్భుతమైన ఆఫర్లు. Subhamastu shopping mall, MG road, Vijayawada.
So video చూసే ముందు వీడియోకి అయితే ఒక మంచి లైక్ ఇవ్వండి. సో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, అందరికీ షేర్ చేయండి మీ ఫ్యామిలీస్ కి, ఫ్రెండ్స్ కి. సో ఓటు వేసిన నెక్స్ట్ డేనే మనకి ఈ ఆఫర్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ సిరా మార్క్ అస్సలు చెరపద్దండి. ఈ సిరా మార్క్ కంపల్సరీగా చూపించాలి. చూపించిన వాళ్ళకే ఈ ఆఫర్ వర్తించింది. సో మరీ మరీ చెప్తున్నాను, ఇక్కడైతే స్టార్టింగ్ అయితే సెక్షన్ లో మనకి డిజైనర్ క్యాట్లాగ్ శారీస్ అయితే మంచిగా ట్రెండింగ్ ఉన్న కలెక్షన్స్ న్యూ ప్యాటర్న్స్ తో అయితే వచ్చినాయి అంట. మనం చూపించాలంటే వీడియో లెంత్ అవుతుందని నేను కొన్ని కొన్ని కలెక్షన్స్ షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి, digital printing sarees, light weight georgette sarees, blouse work sarees 1000కి 2, 1050కి 2, 1150కి 2 శారీస్ అయితే సో చక్కగా వచ్చినాయి. మనకి కలర్ఫుల్ కలెక్షన్స్ అయితే అదిరిపోతున్నాయి. కాలేజ్ టీనేజర్ గర్ల్స్ కానీ మనం కానీ సూపర్ ఉంటాయి. 1000కి 2 అంట. ఒకటి రెండు ఓపెన్ కూడా చేద్దాము. సో మంచి బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ అయితే స్టార్టింగ్ అయితే చూపిద్దామండి. ఆఫర్ అయితే అస్సలు మిస్ అవద్దండి. ఎప్పుడు మనకి శుభమస్తు షాపింగ్ మాల్ లో ఏ ఫెస్టివల్ వచ్చినా, ఏ అకేషన్ వచ్చినా మంచి ఆఫర్స్ అయితే పెడుతూనే ఉంటారు కదా. సో ఓటు వేసినా కూడా దానికి కూడా మనకి ఎంత మంచి ఆఫర్ పెట్టారు చూడండి. ఈ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ చూడండి. పిస్తా గ్రీన్ కలర్ శారీకి డిజైనర్ బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి ఇదంతా. సో మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఫాయిల్ ప్రింట్ తో అయితే వచ్చింది. సో ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ప్రైస్ ఎంత పడుతుంది?
సో 1+1 ఆఫర్ 1300 కి 2 శారీస్, 1000 నుంచి స్టార్టింగ్ అయితే ఉంటాయండి. సో నేను చెప్పానుగా కొన్ని కొన్ని చూపిస్తానని. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో వావ్, బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ అనదర్ డిజైనర్ శారీ చూపిస్తున్నాను. ఇది చూడండి, మనం రఫ్ అండ్ టఫ్ కూడా వేర్ చేయొచ్చు, ఎందుకంటే దీంట్లో ప్రింట్ ఏమి లేదు, చెక్స్ డిజైన్ అయితే వచ్చింది. సో చక్కగా మనకి శారీ అంతా జార్జెట్ పైన చెక్స్ డిజైన్ వచ్చి టజల్స్ తో హైలైట్ చేశారు. మనకి కాంట్రాస్ట్ కలర్ మెరూన్ కలర్ తో. దీనికైతే విత్ శారీ బ్లౌజ్ వచ్చింది, శారీ బెల్ట్ కూడా వచ్చిందండి. మనకి కాంట్రాస్ట్ కలర్ మెరూన్ కలర్ తో అయితే వచ్చింది. థ్రెడ్డింగ్ వర్క్, జెరీ వర్క్ హైలైట్ అయింది. ఇక్కడ క్యాట్లాగ్ ఉంది చూస్తున్నారా? సేమ్ యాస్టీజ్ అయితే శారీ వేర్ చేస్తే ఇలాగే ఉంటదండి మనకి. సో బ్యూటిఫుల్ కదా. అన్నిట్లో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. 4 to 5 colours అయితే అవైలబుల్ ఉంటాయి. ఒక్కొక్క శారీ అయితే సింగిల్ అయితే చూపిస్తున్నాను. సో చూస్తున్నారా, ఇది 1250కి 2 శారీస్ వస్తున్నాయి. అంటే మనకి జస్ట్ 625 రూపీసే పడుతుంది. చూసారు కదా డిజైనర్ శారీస్ అయితే. నెక్స్ట్ చూడండి, బ్యూటిఫుల్ వైలెట్ కలర్ శారీ అయితే చూపిస్తున్నాను. ఈ శారీ అయితే మంచిగా డోలా సిల్క్ పైన మనకి సో డిజిటల్ ప్రింటింగ్ లాగా డిజైనింగ్ వచ్చి జెరీ వివింగ్ తో బార్డర్స్ వచ్చినాయి మనకి, both sides even border. So చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ గా ఉంది. సో పల్లో ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది మనకి, చక్కగా ఉంది పల్లో ప్యాటర్న్. ఇది బ్లౌజ్ పీస్. సో చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి సేమ్ సెల్ఫ్ కలర్ లోనే. సో యాజ్ యూజువల్ ఈ సెల్ఫ్ కలర్ తోనే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి, బాగుంటది శారీ అయితే. సో అలాగే మనకి ఇక్కడ క్యాట్లాగ్ కూడా ఇచ్చారు చూడండి శారీకి. శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుంది. ఎంత బాగుంది చూస్తున్నారా, చాలా బాగుందండి, లైట్ వెయిట్ గా ఉంది. వావ్, అసలు ఎంత తక్కువ ఉందండి ఈ శారీ ప్రైస్ 1150కి 2 శారీస్. ఇందులో కలర్స్ వస్తాయి కూడా వస్తాయంట. మనకి క్యాట్లాగ్ కలర్ చూపిస్తున్నారు, డార్క్ గ్రీన్ కలర్. ఇందులో డిఫరెంట్ ప్యాటర్న్స్ కావాలన్నా ఉంటాయండి మనం. సో ఇది వచ్చి స్పెషల్ ఆఫర్ ప్రైస్ 1+1 ఆఫర్ లో ఉందండి, 1150కి 2 శారీస్. చూసారు కదండి డిజైనర్ శారీస్, క్యాట్లాగ్ శారీస్ చాలా వచ్చున్నాయి. మీరు హ్యాపీగా ఓటు వేసేసి నెక్స్ట్ డే అయితే శుభమస్తు షాపింగ్ మాల్ కి షాపింగ్ వచ్చేయండి. ఫ్రీ గిఫ్ట్ వోచర్ అయితే ఇస్తారు 500 రూపీస్ the. మనం వెంటనే షాపింగ్ చేసేసి సో 500 అయితే తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ సెక్షన్ కి వెళ్దాం. నెక్స్ట్ సెక్షన్ అండి లైట్ వెయిట్ పట్టు శారీస్, కొల్లం కాటన్ శారీస్, చందేరి శారీస్. ఇప్పుడు ఈ సెక్షన్ అంతా మనకి ఫ్యాన్సీ వేర్ శారీస్ అయితే వస్తాయి. సో ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికి, గిఫ్ట్ ఇవ్వడానికి కానీ, మనం క్లాస్ గా వేర్ చేయడానికి పెద్దవాళ్ళు, మిడిల్ ఏజ్ అందరికి బాగుంటాయండి. ఈ సెక్షన్ లో అయితే మనకి ఎప్పుడప్పుడు కొత్త కొత్త కలెక్షన్స్ వస్తుంటాయి కదా, ఇందులో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ ఒక 2-3 అయితే షేర్ చేస్తారంట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి లెనిన్ శారీస్ అయితే ఎక్కువగా వేర్ చేస్తారు. సో దానికి కూడా మనకి మంచిగా చక్కగా రెడీమేడ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఆ లెనిన్ శారీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. లెనిన్ శారీలో చూస్తున్నారు ఎంత బాగుందో. సో డిజిటల్ ప్రింటింగ్ వచ్చింది, చాలా లైట్ వెయిట్ ఉందండి. సో సూపర్ లైట్ వెయిట్ గా ఉంది. ఫ్లోరల్ డిజైనింగ్ వచ్చి ప్లెయిన్ జెరీ బార్డర్స్ వచ్చినాయి మనకి. ఓవరాల్ గా శారీ అంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి చిన్న షార్ట్ పల్లో లాగా పల్లోకి స్ట్రైప్స్ డిజైనింగ్ మాత్రం వచ్చిందండి. సో దీనికి చూడండి, సో బ్లౌజ్ పీస్ అయితే అసలు బ్లౌజ్ అయితే రెడీమేడ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ చూడండి ఇక్కడ Wow, princess cut blouse వచ్చిందండి. హ్యాపీగా ఫ్రీ సైజ్ ఉంది, ఎవరికైనా సరిపోయింది. లెనిన్ ఫ్యాబ్రిక్ తోనే ఉంది ఈ బ్లౌజ్ కూడా. అసలు ఈ ప్రిల్స్ గానీ డిజైనింగ్ చూడండి బ్లౌజ్ the, చక్కగా షార్ట్ హ్యాండ్స్ వచ్చింది, ఎంత బాగుందో. క్యాట్ లాగా అయితే ఉంది. సో సేమ్ ఇలా ఉంటది యాస్టీస్ మనకి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. శారీ కూడా చక్కగా మంచిగా ఆఫర్ ప్రైస్ లో ఉందండి. రెడీమేడ్ బ్లౌజ్ వచ్చిన శారీ మనకి 1500 కి 1+1 ఆఫర్, అంటే మనకి జస్ట్ 750 రూపీసే పడుతుంది శారీ. చూసారు కదా ఎంత బాగుందో శారీ అయితే. సో చూసారు కదండి, లెనిన్ శారీ అయితే సూపర్ గా ఉంది. మనకి జస్ట్ 1500 కి 2 శారీస్ అయితే వస్తున్నాయి విత్ మనకి రెడీమేడ్ బ్లౌజ్. చూసారా, రెడీమేడ్ బ్లౌజ్ తో పాటు వస్తుంది. ఇంకో కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇప్పుడు ఏం చూపిస్తున్నారు?
కుప్పడం పట్టు శారీ.
కుప్పడం పట్టు శారీస్ అండి. కుప్పడం పట్టు శారీస్ మనకి శుభమస్తు షాపింగ్ మాల్ లో చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇదంతా మనకి సిల్వర్ వీవింగ్ వచ్చింది చూడండి, మంచి రత్నావళి కలర్ శారీ పైన. సో చూసారు కదా, ఆల్ ఓవర్ సెల్ఫ్ కలర్ అయితే వచ్చింది. పల్లో ఏమొచ్చింది దీనికి? కాంట్రాస్ట్ కలర్ వచ్చిందా? వావ్. సో రెడ్ కలర్ వచ్చిందండి, కాంట్రాస్ట్ కలర్. ఇందులో అయితే గోల్డ్ జరీ వీవింగ్ వచ్చింది. ఇది పల్లో ప్యాటర్న్. సో ఇది బ్లౌజ్ అండి. మనకి సేమ్ పల్లో ఏ కలర్ ఉందో ఆ కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ పీస్ వచ్చింది. చూసారు కదా. సో ఇందులో అయితే ఇలా కలర్స్ అయితే చాలా ఉంటాయండి. డార్క్ షేడ్స్ వస్తాయి ఎక్కువగా మనకి. So purple colour, violet colour, green colour, so ఇలా సీ గ్రీన్ అని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ అయితే ఇలా వస్తాయి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఇవి కూడా ఆఫర్ లో ఉన్నాయి. మనకి 1500 కి 2 శారీస్. ఇది కూడా 750నే పడుతుంది.
అవును.
వావ్, చక్కగా ఉన్నాయండి కుప్పడం పట్టు శారీస్. 1500 కి 2 శారీస్. అమ్మా,
మా మమ్మీకి శారీ కొంటున్నా.
మీ మమ్మీకి శారీ కొంటున్నావు, దేనికి?
ఇవాళ మదర్స్ డే.
మదర్స్ డే అని వాళ్ళ మమ్మీకి శారీ కొనడానికి షాపింగ్ వచ్చిందండి.
నాయనమ్మని తీసుకొని
నాయనమ్మని తీసుకొని షాపింగ్ వచ్చిందంట. చూడండి, తనే సెలెక్ట్ చేస్తుంది. ఇందా నుంచి నేను వీడియో చేస్తూ చూస్తున్నాను, అబ్జర్వ్ చేస్తున్నాను. మీ మమ్మీకి సెలెక్ట్ చేసావా మరి?
చేస్తున్నా.
ఇంకా చేస్తున్నావా? అబ్బో, ఏ కలర్ నచ్చింది? ఇది నచ్చిందా? గ్రీన్ కలర్ శారీ నచ్చిందంట. బాగున్నాయి ఇక్కడ శుభమస్తు షాపింగ్ మాల్ కలెక్షన్స్ బాగున్నాయా? నీకు నచ్చినాయా? కిడ్స్ వేర్ కూడా ఉంటది పైన, నువ్వు కూడా షాపింగ్ చేయి.
అగో పోయి వస్తున్నాం.
పైకి వెళ్ళే వస్తున్నారు అయితే.
అంటే మొన్న తీసుకొని మళ్ళీ వెళ్తున్నాం ఇప్పుడు మళ్ళీ.
అవునా? సో కిడ్స్ వేర్ కూడా పాప కోసం కూడా కలెక్షన్స్ తీసుకోవడానికి వెళ్తున్నారంటండి. సో మీ మమ్మీకి నా తరపున, మన ఛానల్ తరపున, శుభమస్తు షాపింగ్ మాల్ తరపున హ్యాపీ మదర్స్ డే చెప్పు.
మదర్స్ చెప్పి
Happy Mother's Day.
Happy Mother's Day తను కూడా చెప్తుందండి అందరికైతే. Thank you మా. సో ఇప్పుడు ఏం కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
ఫ్యాన్సీ శారీస్ అండి, ఆఫర్ లో ఉన్నాయి.
ఓకే,
750కి రెండు అండి.
750కి 2 శారీసా? నావీ బ్లూ కలర్ శారీ, బాగా సాఫ్ట్ గా లైట్ వెయిట్ గా ఉందండి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి పెట్టడానికి బాగుంటాయి ఈ శారీస్. సిల్వర్ వీవింగ్ వచ్చింది నావీ బ్లూ కలర్ పైన, మొత్తం zari weaving. Okay, so yellow colour తో వచ్చింది పల్లో. ఇది పల్లో అండి. బ్లౌజ్ వస్తుందా దీనికి?
బ్లౌజ్ కూడా వచ్చింది. ఓకే, మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ లోనే వచ్చిందండి. సో చూస్తున్నారా, బ్లౌజ్ పైన మనకి సెల్ఫ్ కలర్ తో డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈ శారీస్ మనకి 750కి 2 శారీస్. ఓకే, చూస్తున్నారా, 750కి 2 శారీస్ అంటే అంతే మనకి 375 పడుతుంది సింగిల్. వావ్, సూపర్ అండి. శుభమస్తులు అయితే 375 పడుతుంది. 750కి 2 శారీస్. కలర్స్ అయితే ఉన్నాయి. సో చూసారు కదా. సో ఇక్కడ చూడండి, బ్యూటిఫుల్ కలెక్షన్. నేను ఆల్రెడీ వేర్ చేస్తున్నాను కదా, డోలా సిల్క్ సీక్వెన్సీ వర్క్ వచ్చిన శారీ. సేమ్ కలర్ మనకి ప్యాటర్న్ కొంచెం చేంజ్ అయింది. మనకి శుభమస్తు షాపింగ్ మాల్ లో కూడా ఈ శారీ అవైలబుల్ అయితే ఉందండి. జెరీ బార్డర్ అయితే వచ్చింది, చాలా రిచ్ గా మనకి విత్ బ్లౌజ్ తో పాటు ఉంటది. ఇక్కడ క్యాట్లాగ్ ఉంది, చూపిస్తాను చూడండి. సో యాస్టీజ్ ఇలా ఉంటది వేర్ చేస్తే. చక్కగా దీంట్లో బ్లౌజే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు మనకి సెల్ఫ్ కలర్ తో. చూసారు కదా, నేను వేర్ చేస్తున్నాను. చాలా లైట్ వెయిట్ గా సాఫ్ట్ గా ఉంటదండి ఈ శారీ. ఇవి వచ్చేసరికి మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. 1+1 ఆఫర్ లో అయితే ఉన్నాయండి ఈ శారీస్ అయితే. 1150కి 2 శారీస్. వావ్, 575 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. మనకి డార్క్ యాష్ కలర్ ఉంది, అలాగే వైన్ కలర్, 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 1150కి 2 శారీస్. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చి కంచి బార్డర్స్ లాగా మనకి జెరీ బార్డర్స్ అయితే వస్తాయి. చూసారు కదా, కలెక్షన్స్ అయితే అదిరిపోతున్నాయి. మనకి ఫ్యాన్సీ వేర్ శారీస్ అయితే చూపించాలంటే చాలా ఉంటాయి. సో నెక్స్ట్ సెక్షన్ కి వెళ్దాం. సో శుభమస్తు షాపింగ్ మాల్ లో కలెక్షన్స్ అయితే చూస్తున్నారు కదండి. మనం చూపించాలంటే అసలు చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. మనం గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో చూస్తున్నారా. ఫుల్ క్రౌడ్ వల్ల నేను కొన్ని కొన్ని అయితే చూపిస్తున్నాను. అసలు మెయిన్లీ అయితే మనకైతే మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని సో మీ అందరి ముందుకైతే వచ్చానండి. చెప్పాను కదండి. సో మన ఓటు మన ఆయుధం అండి. సో ఓటు వేసిన చేతికి ఘనమైన గౌరవం అందిస్తున్నారండి మన శుభమస్తు షాపింగ్ మాల్ వాళ్ళైతే. సో ప్రతి 2000 కొనుగోలుపై మనకి 500 కూపన్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఓటు వేసిన సెకండ్ డేనండి, 14, 15 డే అయితే ఈ ఆఫర్ అనేది మనకి రన్ అవుతుందండి. సో అక్కడ నుంచి మీరు 14 నుంచి 19 మే వరకు షాపింగ్ చేసుకోవచ్చు చక్కగా. సో హ్యాపీగా అండి, అందరూ సూపర్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఈ ఓటేసిన మార్క్ అయితే అస్సలు చెరపకుండా ఉండండి, ఇది మాత్రం కంపల్సరీగా ఉండాలి, మార్క్ చూపించాలి. ఇప్పుడైతే మనకి కాటన్ కలెక్షన్ అయితే చాలా మంచిగా వచ్చిందంట సమ్మర్ స్పెషల్ గా. అది కూడా మనకి కాంబో ఆఫర్స్, 1+1 ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, కాటన్ శారీస్ 1000కి 4 శారీస్ అయితే ఉన్నాయంట. సో ఇవి అయితే మనకి వితౌట్ బ్లౌజెస్ శారీ ఉంటే మనకి ప్రీమియం క్వాలిటీ అయితే వచ్చిందంటే అండి. 1000కి 4 శారీస్ కాటన్ చూస్తున్నారు కదండి, చక్కగా ఉన్నాయి. సో క్యాట్లాగ్ ఉంది, ప్రతి శారీ కూడా క్యాట్లాగ్ ఉంది. ఇలాగే మనకి సేమ్ యాజ్ is A sari colour pattern ఎలా ఉందో సేమ్ క్యాట్లాగ్ అలా ఉంది. ఇవన్నీ 1000కి 4.
సో కాంబో ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇందులో మనకి హండ్రెడ్స్ లో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. 1000కి 4 చీరలు. సో 1000కి 4 అయితే చూసాం కదండి. దాని తర్వాత మనకి 600కి 2 శారీస్ ఇవే కదా మేడం? 600కి 2. ఇందులో బ్లౌజ్ వస్తుందా?
వాటిలో బ్లౌజ్
సో ఇందులో అయితే మనకి బ్లౌజ్ పీస్ అయితే వచ్చిందంటండి. 600కి 2 శారీస్ అంట. ఇది కూడా చూద్దాము. సో కలర్స్ అయితే మంచిగా బ్రైట్ గా ఉన్నాయి, డిజైన్స్ కూడా. ఇది బాతిక్ డిజైన్ వచ్చింది చూడండి. సో దీనికి కూడా క్యాట్లాగ్ ఉంది. సో క్యాట్లాగ్ ఉంది కాబట్టి ఇలాగే ఉంటుంది. సేమ్ యాస్టిస్ శారీ కూడా 1+1 ఆఫర్ లో ఉంది. 600కి 2. బ్లౌజ్ పీస్ అయితే ఇది వచ్చింది మనకి. చూసారు కదా, ఇలా ఉంటది. క్వాలిటీ బాగుంటది కదండి. ఇవి మనకి కలర్ షేడ్ రావడం అలా ఏముండదు, చాలా బాగుంటది అంటే అండి క్వాలిటీ అయితే.
ఉంటుంది.
చూసారా? సో 600కి 2 శారీస్ కూడా చూపించాను. మనకి మీరు విజిట్ అయినా కూడా ఇందులో మీరు 600కి 2 చూపించమన్నా మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాం కాబట్టి చక్కగా చూపించేస్తారు. నెక్స్ట్ 650కి 2 శారీస్.
650.
ఇవి కూడా విత్ బ్లౌజెస్ తోనే వస్తాయి మనకి. 650కి 2 saris. So designs pattern change అయ్యే కొద్దీ ప్రైజెస్ చేంజ్ అవుతాయండి. అన్నిటిపైన 1+1 ఆఫర్. అసలు ఎంత బాగుంది చూడండి, బ్రైట్ గా మనకి రెడ్ కలర్ వచ్చింది. ఇది కూడా కొంచెం మనకి బాతిక్ డిజైన్ ఆ స్టైల్లోనే ఉంది ఈ శారీ కూడా మనకి. చూసారా, క్యాట్లాగ్ అయితే ఉంది. సేమ్ యాస్టీజ్ ఇలా ఉంటది. ఇవి 650కి 2 శారీస్. సో 650కి 2, అందులోనే కలర్స్ అండి ఇవన్నీ. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిస్తున్నారు?
700.
ఇది 700. సో 700కి 2 దాంట్లో మనకి ఎక్కువగా వర్లీ డిజైన్స్ ఉన్నాయి చూడండి. వర్లీ డిజైన్స్, ఇది batik design, all over floral designs. ఇవన్నీ 750కి 2, 700కి 2. సో వర్లీ డిజైన్ అయితే చూద్దాము. సో బావ్, అసలు బాగుందండి. క్వాలిటీ కూడా చక్కగా ఉందండి. సో సూపర్ ఉంది క్వాలిటీ కూడా. రఫ్ అండ్ టఫ్ వేర్ చేయవచ్చు. ఇప్పుడు మే నెల కాబట్టి బాగా ఎండలు ఎక్కువ ఉంటాయి. సో హ్యాపీగా మనం కూల్ కూల్ గా ఈ కాటన్ శారీస్ వేర్ చేయొచ్చు. 700కి 2 శారీస్ అంటే మనకి సింగిల్ 350నే పడుతుంది. 350నే అంటే ఇది కూడా విత్ బ్లౌజ్ తో పాటు వస్తాయి. కలర్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ మోడల్స్ అయితే. సో నెక్స్ట్ ఇవి 750కి 2.
750.
ఓకే, వావ్, 750కి ఎంత బాగుంది చూడండి. Mango yellow colour, mango yellow colour పైన డిఫరెంట్ డిజైనింగ్ అయితే వచ్చింది. విత్ బ్లౌజ్ తో పాటు వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. క్యాట్లాగ్ అయితే ఉంది చూడండి. సేమ్ యాస్టీస్ శారీ అయితే ఇలా ఉంటది మనకి. 750కి 2 శారీస్ కదా మేడం ఇది?
అవును మేడం.
సో 750కి 2 శారీస్ 1+1 ఆఫర్లు అయితే వస్తున్నాయండి మనకి. So summer special cotton saris అయితే మనకి హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
ఇది 800.
ఇది 800. సో చూస్తున్నారా అండి, మనకి స్టార్టింగ్ 1000కి 4 నుంచి 600కి 2, 650కి 2. మనకి కలర్ ఆప్షన్స్ కానీ డిజైన్స్ చేంజ్ అయ్యే కొద్దీ, మనకి కొంచెం ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చేంజ్ అయ్యే కొద్దీ ప్రైస్ అయితే చేంజ్ అయ్యింది. ఇది బాగుందండి.
సో ఇది కూడా చక్కగా ఉంది మనకి డిజైనింగ్. శారీ ఇలా ఉంటది ప్యాటర్న్. ఇందులో ఇంకా మోడల్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి 1+1 ఆఫర్, 800 2 అంటే మనకి 400 పడుతుంది. వావ్. సో ఇవి ఏం శారీస్ మేడం?
900.
900కి 2. బ్యూటిఫుల్ అండి, 900కి 2 అంట. సో ఇది కూడా మంచి premium quality cotton sarees, orange shade saree ఎంత బాగుందండి. క్లాస్ గా టీచర్స్ కి, జాబ్ చేసే వాళ్ళు, బ్యాంక్ జాబ్ చేసే వాళ్ళకి ఇది చక్కగా ఉంటది. ఈ శారీ అయితే ఎంత బాగుంది చూడండి, కలర్ అయితే సో అదిరిపోతుంది కదా. కలర్ షేడ్ రావడం అలా ఏమి ఉండదు కదండి.
ఏముండదు మేడం, బాగుంటాయి.
ప్యూర్ కాటన్ వస్తుంది, Pure cotton వచ్చింది.
Pure cotton.
ఇదైతే మనకి ప్యూర్ కాటన్ కాన్సెప్ట్ లో వచ్చింది. 900కి 2 శారీస్, సింగిల్ అయితే 450 పడుతుంది. చక్కగా మనకి 2 శారీస్ తీసేసుకోవచ్చు. 900కి 2 శారీస్. గ్రీన్ కలర్ కూడా సూపర్ ఉందండి. సో నెక్స్ట్ చూడండి, ప్యూర్ కాటన్ శారీలోనే 10 పట్టి జెరీ లైన్స్ వచ్చినాయి, షిబోరి డిజైన్స్ వచ్చిన శారీస్ కాటన్ శారీస్ లో ఇప్పుడు ఎంత ట్రెండింగ్ ఉన్నాయో. ఇవన్నీ మనకి 850కి 2 అంట. ఈ శారీలో షిబోరి డిజైన్ గానీ జెరీ లైన్స్ గానీ చక్కగా ఉన్నాయి కదా, కలర్ కూడా సూపర్ ఉంది. సో శారీ వేర్ చేస్తే ఇలా ఉంటది. క్యాట్లాగ్ చూడండి, క్యాట్లాగ్ చూస్తే మనకి సో శారీ తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది చక్కగా. ఇది కూడా 850కి 2. ఈ 850కి 2 లో కలంకారీ ప్యాటర్న్ కావాలన్నా ఇలా ఉంటది మనకి, ఇది కూడా తీసుకోవచ్చు. లేకపోతే ఇలా మనకి షిబోరి డిజైన్స్ వచ్చి జెరీ లైన్స్ వచ్చిన శారీ కూడా తీసుకోవచ్చు. ఇవి ఏవైనా మనకి 850కి 2 శారీస్ అంటే మనకి 425 పడుతుంది. వావ్, బ్యూటిఫుల్ అండి. అలాగే మనకి మల్మల్ కాటన్ కూడా శుభమస్తు షాపింగ్ మాల్ లో అవైలబుల్ అయితే ఉంది. సో మల్మల్ కాటన్ శారీ అయితే సూపర్ అండి, చాలా బాగుంది. మనకు కూడా హాయిగా ఉంటది ఈ శారీ వేర్ చేస్తే. చూసారా, బాతిక్ డిజైనింగ్ వచ్చింది. కలర్ కూడా మనకి యూనిక్ కలర్, అసలు డిఫరెంట్ గా ఉంది కలర్ కూడా. ఇది కూడా విత్ బ్లౌజెస్ తో పాటే వస్తే మనకి ఓన్లీ 1000కి 4 శారీస్ లో రావు బ్లౌజెస్, ఇంకా అన్నిట్లో వస్తాయి. ఇంకా ఏ శారీలో అయినా బ్లౌజెస్ వస్తాయండి. ఇది వచ్చేసరికి మనకి మలై కాటన్ శారీస్ 1050కి 2 శారీస్, 525 పడుతుంది మలై కాటన్. చాలా బాగుందండి. చూస్తున్నారా, 1050కి 2 శారీస్ అంట. ఇంకా ప్యాటర్న్స్ ఉంటాయి కదా ఇందులో, ప్యాటర్న్స్ కలర్స్ ఎన్ని కావాలైనా ఉంటాయి.
ఉంటాయి మేడం.
చూడండి అసలు ఒక సెక్షనే. సో అలాగే మనకి బెంగాలీ కాటన్ శారీస్ కానీ, నారాయణపేట కాటన్ శారీస్, ప్రింటెడ్ శారీస్ అలా డిఫరెంట్ గా ఉంటాయి. మనం కొన్ని కొన్ని చూపించాను మీకు.
మీ దగ్గర నాది
ఇవి బెంగాలీ కాటన్ శారీస్. సో చాలా మంది పెద్దవాళ్ళు అడిగి మరీ తీసుకుంటారు బెంగాలీ కాటన్. ఈ శారీస్ కూడా ఉన్నాయి మనకి శుభమస్తు షాపింగ్ మాల్ లో. చూస్తున్నారు కదా, ఇది ఎంత పడుతుందో చూద్దాం.
1300.
ఇవైతే బెంగాలీ కాటన్ శారీస్ 1300కి 2 శారీస్. వావ్, ఇది బ్లౌజ్ తో వచ్చిందండి, బ్లౌజ్ రాదు. బెంగాలీ కాటన్ కి మనకి బ్లౌజ్ రాదండి. సో దీనిపైన కాటన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ బెంగాలీ కాటన్ 1300 కి 2 శారీస్. సో అయితే అందరూ ఓటు వేసేసారా అండి? మరి ఓటు వేసేస్తే సో ఖచ్చితంగా అయితే శుభమస్తు షాపింగ్ మాల్ కి వచ్చి సో ఈ ఓటు సిరా మార్క్ అయితే చూపించి చక్కగా షాపింగ్ చేయండి. 14th, 15th ఈ 2 డేస్ ప్రతి 2000 కొనుగోలుపై మనకి 500 గిఫ్ట్ కూపన్ అయితే ఇస్తారు, ఓచర్ అయితే ఫ్రీగా ఇస్తారు. మనకి 14 నుంచి 19 వరకు ఏం పర్చేస్ చేసినా కూడా మనకి ఆ 500 అనేది తగ్గిస్తారండి. షాపింగ్ అయితే హ్యాపీగా చేసుకోవచ్చు. మనకి men's wear, kids wear, ladies wear, sarees collections కానీ హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ మనకి చాలా వచ్చున్నాయి. లేటెస్ట్ కలెక్షన్స్ ఒకటి మించి ఒకటి, అన్నిటిపైన ఆఫర్స్ అయితే ఉన్నాయి. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం శుభమస్తు షాపింగ్ మాల్ కి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి. సో మన వీడియోని లైక్ చేయండి, ఈ కంటెంట్ మీ ఫ్యామిలీస్ కి ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అండి. చాలా యూనిక్ థీమ్ తో అయితే వచ్చారు శుభమస్తు షాపింగ్ మాల్ వాళ్ళు. సో మనం ఎక్కడ అయితే చూసుండో చక్కగా వినియోగించుకోండి. అలాగే కామెంట్ సెక్షన్ లో ఇంకేమైనా పర్టికులర్ గా చూడాలని అడిగితే సో నెక్స్ట్ టైం అవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాను. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చి చేరుకుంటాయి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.